జగిత్యాల జిల్లాలో రైతులు రోడ్డు బాటన పట్టారు. పసుపు రైతులకు మద్దతు ధర సరిగైన మద్దతు ధర చెల్లించాలని చెప్పి డిమాండ్ చేస్తూ జగిత్యాల జిల్లాలోని మెట్పల్లి పాత బస్టాండ్ ప్రాంతంలో రై పసుపు రైతులంతా రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేస్తున్న విజువల్స్ మనం ప్రస్తుతానికి చూస్తున్నాం. ఇక్కడ గత కొన్ని రోజులుగా పసుపు రైతులకు సరైన మద్దతు ధర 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 లభించట్లేదని చెప్పేసి రైతు ఐక్య వేదిక ఆధ్వర్యంలో నిరసనలు వ్యక్తం చేస్తున్నారు సన్న సందర్భాలు చూసాం. కానీ పసుపు రైతులకు ఏనాడు కూడా సరైన మద్దతు ధర లభించలేదని పసుపు పచ్చ బంగారంతో పోలుస్తారు. కానీ ప్రస్తుతం ఉన్న బంగారం ధరకు పసుపు పచ్చ బంగారం ధరకు చాలా విభేద భేదాలు ఉన్నాయని చెప్పి గతంలో ఒక క్వింటాల్ పసుపు అమ్మితే ఒక తులం బంగారం వచ్చేదని, కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితులు లేవని చెప్పేసి పసుపు రైతులంతా ఆవేదన వ్యక్తం చేస్తూ రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ ప్రస్తుతానికి మన వద్ద రైతులు ఉన్నారు. వారిని నిరసన వ్యక్తం చేస్తున్న రైతులందరినీ వారి అభిప్రాయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు మీరు నిరసన ఎందుకు చేస్తున్నారు, ఏంటి?
పసుపుకు గత ఏడాది పదిహేను నుంచి పద్దెనిమిది వేలు ఉండే, ఈ సంవత్సరం మొదటి సీజన్లో పదకొండు పన్నెండు వేలు ఉండే ఇప్పుడు. కానీ నిన్న నిజామాబాద్ మార్కెట్లో అసలు కొనుగోలు రాలే అక్కడికి, అంటే ఎనిమిది తొమ్మిది వేల కన్నా కిందికి పడిపోతుంది. మేము ఒకటే కోరుతున్నాం, ఇప్పుడు మీరు ఒకటి ఒక పాజిటివ్ స్టేట్మెంట్ ఇవ్వండి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. అరే మేము కొంటాం, మీరు తక్కువ ధర దిగినప్పుడల్లా మేము గిట్టాలకు పదిహేను వేలు మద్దతు ధర పెట్టి బోనస్ ఇచ్చి కొంటామని గతంలో ఎట్లయితే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కొన్నారో అట్లాగే ఎంఐఎస్ స్కీమ్ కింద కొనుగోలు కేంద్రాలు వెంటనే ప్రారంభిస్తే తప్ప ఇంకా రే పోను పోను వ్యాపారస్తులంతా సిండికేట్ అయ్యి రే రోజు రోజు రేట్ దిగిపోతుంది. దాన్ని అరికట్టాలంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ తీసుకొని కంపల్సరీ కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయాలని మీ ద్వారా కోరుతున్నాం.
ప్రస్తుతం పసుపు ధర ఎంత ఉంది, మీకు ఎంత కావాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు?
మాకు పసుపు ధర ఇంత లాస్ట్ ఇయర్ పదిహేను పదహారు వేలు ఉండే, కానీ ఇప్పుడు తొమ్మిది నుంచి పదివేలు పడిపోయింది. ఖచ్చితంగా మాకు పదిహేను వేల మద్దతు ధర కావాలి. గవర్నమెంట్ అనేది కేంద్ర గవర్నమెంట్ ఖచ్చితంగా ఎంఎస్పీ రేటు ఖచ్చితంగా పదిహేను వేలు ఇవ్వాలని కోరుచున్నాము.
ఈ ప్రాంతంలో జగిత్యాల జిల్లా వ్యాప్తంగా చూసుకున్నట్లయితే పసుపు రైతు ఎన్ని ఎకరాలలో పండిస్తారు, అసలు ఎకరంకి ఎంత ఖర్చు అవుతుంది, మీకు ఎంత మద్దతు ధర కావాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు?
దాదాపుగా ఒక జగిత్యాల జిల్లాలోనే ముప్పై వేల పైచిలుకు ఎకరాల్లో పసుపు పండిస్తున్నటువంటి పరిస్థితి. ఒక ఎకరానికి ఈరోజు లక్ష నుంచి లక్ష యాభై వేలు పెట్టుబడి వస్తున్నటువంటి పరిస్థితి. ఈరోజు రైతులు పది పదిహేను సంవత్సరాల నుంచి గదే పదిహేను వేల మద్దతు ధర కావాలని అడుగుతున్నారు. కానీ ఓ సంవత్సరం పెరుగుతుంది. మొన్నటిదాకా అందపాతాళంలో పడిపోయిన ధరలు కాస్త పోయినసారి కొంచెం కోలుకున్నాయి. ఒక పదిహేను వేల నుంచి పదహారు వేలు పదిహేడు వేలు ధర పలికింది అనుకుంటే ఈరోజు మళ్ళీ ఈ సంవత్సరం ఆరు వేలు ఏడు వేలు ఎనిమిది వేలకు దిగజారిపోయినటువంటి పరిస్థితి. ఈరోజు మార్కెట్లో వ్యాపారులంతా సిండికేట్ అయ్యి కనీసం కొనుగోలు చేయడానికి కూడా ముందుటికి రానటువంటి పరిస్థితి. మరి యంత్రాంగం అంతా ఏం చేస్తుంది? రైతులు పదిహేను వేలకు తగ్గకుండా కావాలని కోరుతున్నారు. కానీ నేడు దానిలో సగం కూడా రానటువంటి పరిస్థితి. ఒకప్పుడు పసిడి ధరలతో పోటీ పడినటువంటి పసుపు నేడు అందపాతాళంలోకి పడుతున్నటువంటి పరిస్థితి. రైతు పెట్టుబడులు పెట్టి ఎన్ పెట్టుబడులు పెట్టి నష్టపోతున్నటువంటి పరిస్థితి. పసుపును తమకు ఒక శుభకరమైనటువంటి పంటగా భావించి పసుపు సాగు చేస్తారు. కానీ నేడు పసుపు రైతులను ముంచుతున్నటువంటి పరిస్థితి. మరి దీనికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కలిసికట్టుగా సమన్వయంతో పనిచేసి రైతులను ఆదుకోవాలి. రైతు మద్దతు బహిరంగ మార్కెట్లో మద్దతు ధరలు పడిపోయినప్పుడు మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ కిందనో లేకపోతే కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ కేటాయిస్తే మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్కి రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేయడానికి ముందడికొచ్చి కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తే పదిహేను వేల మద్దతు ధరకు తగ్గకుండా మార్కెట్ ద్వారా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి రైతులను ఆదుకోవాలని రైతాంగ రైతాంగం తరపున కోరుతున్నాం.
పసుపు పంట అనేది ఒక సాంప్రదాయమైన పంట అని చెప్పేసి పసుపు ధరకు మద్దతు ధర ఇంతవరకు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కేటాయించలేదని చెప్పి గతంలో పదిహేను వేలకు పైగా పసుపు క్వింటాలకు ఉంటే ఇప్పుడు ఎనిమిది వేల రూపాయల వరకే పడిపోయిందని చెప్పేసి కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వీలైనంత త్వరలో రాష్ట్రం కానీ అటు కేంద్ర ప్రభుత్వాలే కానీ వెంటనే పసుపుకు మద్దతు ధర ప్రకటించి రైతు పసుపు రైతులను ఆదుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. జగిత్యాల జిల్లా మెట్పల్లి నుంచి హరికృష్ణ, my3 news.